సురేష్ బావ తప్పు చేయలేదని ప్రూవ్ చేయడానికి ఆధారాలు మేం తీసుకొస్తాం. యువరాజ్ తప్పు చేయలేదని మీరు నిరూపిస్తారా ఆధారాలతో సహా అని కేదార్ వైజయంతి నిలదీస్తూ ఉండగా వైజయంతి సైలెంట్ అయిపోతుంది. ఏంటి పిన్ని ఒక్క మాట కూడా చెప్పలేకపోతున్నారు అంటే మా దగ్గర ఆధారాలు ఉన్నాయి కానీ మీ దగ్గర ఆధారాలు లేవు అంటే బావ యువరాజ్ ఒక్కటి కాదన్నట్టే కదా, అనవసరంగా నిందలు వేయకండి పిన్ని, బాగోదు అని అంటూ బెదిరిస్తూ ఉంటాడు కేదార్. ఏం చేస్తావు అబ్బాయి అని అంటూ కేదార్ పైకి గొడవకి రాబోతున్న వైజయంతిని ఆపు వైజయంతి, ఎప్పటికీ గొడవేనా అసలు, నీకు అసలు బుద్ధి లేదు, వాళ్ళే అసలు నీతి నిజాయితీ మంచి చెడు లేకుండా మాట్లాడుతున్నారంటే వాళ్ళకి పోటీగా మాట్లాడుతున్నావు నువ్వు, అసలు ఇంకెప్పుడు మారుతావు నువ్వు, చచ్చాక మారుతావా అని తిట్టేస్తాడు సుధాకర్. దాంతో వైజయంతి షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి నన్ను అంత మాట అంటావా అని వైజయంతి అంటూ ఉండగా చెంప పగలగొట్టలేదు, సంతోషించు, ఎవరికైనా చెడు చేయడానికి నిందించడానికి ముందుంటావు నువ్వు, ఇప్పుడు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అంటూ అల్లుడు గారు వీళ్ళ మాటలు మీరు పట్టించుకోకండి, అమ్మ కౌశికి లోపలికి తీసుకెళ్ళమ్మా అని అనగానే కేదార్ జగదాత్రి కౌశికి కలిసి సురేష్ని లోపలికి తీసుకెళ్ళిపోతారు. ఇక నిషి యువరాజ్ కూడా వెళ్ళిపోగానే అక్కడే ఉన్న మళ్ళీ శ్రీవల్లిని చూసి కోపంతో రగిలిపోతూ, ఈ దరిద్రం ముఖంది ఎప్పుడు ఇంట్లో అడుగు పెట్టిందో కానీ అన్ని గొడవలే అని శ్రీవల్లిపై పడుతుంది వైజయంతి. ఇప్పుడు వాళ్ళైపోయారు, ఇప్పుడు ఆ అమ్మాయిపై పడ్డావా, ఆ అమ్మాయి ఏం చేసిందని తిడుతున్నావే అని అంటూ సుధాకర్ వైజయంతిని తిడుతూ ఉంటాడు. ఏంటి ఆ అమ్మాయినంటే నీకేమవుతుంది, దాన్ని ఏమైనా కూతురులాగా చూస్తున్నావా అని వైజయంతి అనగానే అందులో తప్పేముంది, తను మన కూతురుతో సమానమే కదా అని కే అనేస్తాడు సుధాకర్. వాడు కొడుకన్నావు, ఇది కూతురన్నావు, నా వయసులో ఉన్న అమ్మాయి వస్తే పెళ్ళామనేస్తావా, చి నీతో వేగడం కష్టం అని అంటూ ఉంటుంది వైజయంతి. చి నీ నాలుక కోసేస్తేనే తప్ప నాకు మనశ్శాంతి ఉండేలా లేదు అని అంటూ సుధాకర్ వెళ్ళిపోగానే మామయ్య గారు అంత మంచి పని ఎప్పుడు చేస్తారో అని బూచి వెటకారం చేస్తూ ఉంటాడు. నువ్వు పదబూచి అని అంటూ తీసుకెళ్ళిపోతుంది కాచి. శ్రీవల్లిని చూసి కోపంతో రగిలిపోతూ పండ్లు కొరుకుతూ ఉంటుంది వైజయంతి. జగదాత్రి కేదార్ బెడ్రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు యువరాజ్ని వాళ్ళు అంతలా సపోర్ట్ చేస్తున్నారు, మార్చాలని మంచిగా చేసుకోవాలన్న ఆలోచన వాళ్ళకి లేనే లేదు అని కేదార్ అంటూ ఉండగా, అవును కన్న తల్లికి కట్టుకున్న పెళ్ళానికే లేదు, కసాయి వాళ్ళతో చేతులు కలుపుతున్నారు అన్నా కూడా అస్సలు జంకట్లేదు అని అంటూ ఉంటుంది జగదాత్రి. అవును కానీ అసలు ఆ శ్రీవల్లిని మాటి మాటికి టార్చర్ చేస్తుంది అని అంటుంటాడు కేదార్. అవునవును, అసలు ఇంట్లోకి ఫస్ట్ నువ్వు వచ్చినప్పుడు ఎంత టార్చర్ చేసేదో ఇప్పుడు ఆ అమ్మాయిని కూడా అంతే టార్చర్ చేస్తుంది అని జగదాత్రి చెప్తూ, అసలు శ్రీవల్లి ఇంటికి వచ్చినప్పటి నుంచి తనని చూస్తే టెన్షన్గా ఫీల్ అవుతుంది. ఇంటి నుండి గెంటేయడానికి చాలా ప్రయత్నిస్తుంది. అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు అని జగదాత్రి అంటూనే హాల్లో లైట్ ఆఫ్ చేసి రావాలి, నేను వెళ్తాను అని జగదాత్రి లేవబోతుండగా నేను ఆఫ్ చేసి వస్తాను జగదాత్రి అని అంటూ రూమ్ బయటికి వచ్చి హాల్లోకి చూడగా హాల్లో శ్రీవల్లి ఒక ఫోటో చూస్తూ చలికి ముడుచుకొని పడుకుంటుంది. అమ్మో, ఈ అమ్మాయి ఏంటి కనీసం దుప్పటి కూడా లేకుండా చలికి వణుకుతూ పడుకుంది అని కేదార్ అనుకుంటూ కిందికి దిగి వచ్చి ఏం చూస్తున్నావమ్మా, ఏంటది అని అడుగుతూ ఉంటాడు కేదార్. చలికి కూడా లెక్క చేయకుండా అసలు ఇక్కడ పడుకున్నావేంటి, దుప్పటి కూడా కప్పుకోలేదు, ఇక్కడ నిన్నెవరు పడుకోమన్నారు అని కేదార్ అడుగుతుండగా, లేదు అక్క బావ రూమ్లో ఉన్నారు కదా, నా కోసం బావగారు కింద పడుకోవడం దెబ్బలతో ఉన్న వాళ్ళు బాగోదు కదా, అందుకే అక్క బావ రూమ్లో పడుకోమన్నా కూడా నేను వినకుండా హాల్లోకి వచ్చేసాను, ఈరోజు ఇక్కడికే ఫిక్స్ అన్నయ్య అని అనేస్తుంది శ్రీవల్లి. ఎవరు చెప్పినా వినవా, నీ మాట ఫిక్స్ అంటే అంతేనా, మా రూమ్లోకి వచ్చి పడుకోవచ్చు కదా అని అంటూ ఉంటాడు కేదార్. అబ్బా అన్నయ్య, కావాలంటే రేపు వస్తానులే, ఈరోజు మాత్రం ఇక్కడ పడుకోవాలని ఫిక్స్ అయ్యానంతే అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అవునా, ఆ ఫోటో ఎవరిది అని అడగగానే అది మా అమ్మ ఫోటో అన్నయ్య అని అనగానే, అవునా ఒక్కసారి ఇవ్వు చూస్తాను అని అనగానే శ్రీవల్లి సుహాసిని ఫోటోని కేదార్ చేతికి ఇస్తుంది. కేదార్ ఆ ఫోటోని చూసే లోపే కరెంట్ ఆఫ్ అయిపోతుంది. అబ్బా ఛీ, ఈ టైంలో కరెంట్ ఆఫ్ అయిందేంటి అని కేదార్ విసుక్కుంటూ ఉండగా జగదాత్రి క్యాండిల్ పట్టుకొని వచ్చి ఎవరితో మాట్లాడుతున్నారు మీరు అని అడిగేస్తూ ఉంటుంది. శ్రీవల్లితో మాట్లాడుతున్నా, ఇక్కడ హాల్లోనే పడుకుంది, చలికి వణుకుతుంది అని అనగానే క్యాండిల్ పట్టుకొని కిందికి దిగి వస్తుంది జగదాత్రి. ఇక ఆ ఫోటోని తీసుకుంటుంది శ్రీవల్లి. దిండు కింద పెట్టగానే మళ్ళీ లైట్స్ ఆన్ అవుతాయి. నేను వెళ్ళి దుప్పటి తీసుకొస్తాను అని జగదాత్రి అంటుండగా నేను వెళ్తాను అని అంటూ కేదార్ వెళ్ళిపోగానే ఇక మా రూమ్లో పడుకోవచ్చు కదమ్మా, ఇక్కడెందుకు హాల్లో అని అంటూ ఉండగా, లేదు వదిన ఈ రోజుకి ఇక్కడే, రేపు మీ రూమ్లో పడుకుంటాను అని నచ్చ చెప్పడానికి ట్రై చేస్తుంటుంది శ్రీవల్లి. ఒక్కసారి చెప్తే అది ఫిక్స్ అంటావు అంతేనా అని అంటూనే, అవును మా అత్తయ్య గారు నీతో ఏమైనా మాట్లాడారా అని అంటుండగా ఆవిడెప్పుడు మంచిగా మాట్లాడతారో ఎప్పుడు ఎత్తి పొడుస్తారో తెలీదు అని అంటుంది శ్రీవల్లి. ఇంకెప్పుడైనా మంచిగా మాట్లాడారా అని అడుగుతుండగా లేదు లేదు ఒకేసారి, అప్పుడు మీకు చెప్పాను కదా వదినా అప్పుడే అని అంటుంది శ్రీవల్లి. అవునా, ఇంకేమైనా నిన్ను అడిగితే నాకు చెప్పు అని జగదాత్రి అనగానే అలాగే అంటుంది శ్రీవల్లి. ఇక అప్పుడే బెడ్షీట్ తీసుకొస్తాడు కేదార్. ఇక అది తీసుకొని thank you good night అనగానే నిద్ర వస్తుందా నీకు అంటుంది దాత్రి. లేదు మీకు నిద్ర వస్తుంది పడుకుంటారని చెప్తున్నా అని అనగానే ఓకే గుడ్ నైట్ రేపు మాట్లాడుకుందాం అంటూ జగదాత్రి కేదార్ ఇద్దరూ కలిసి శ్రీవల్లికి బెడ్షీట్ కప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక జగదాత్రి శ్రీవల్లి మాట్లాడుకోవడం విని ఇది నా గురించి ఏమైనా చెప్పిందా అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది వైజయంతి. బెడ్షీట్ కప్పుకొని శ్రీవల్లి పడుకోగానే ఎంత ప్రశాంతంగా పడుకుందో, నాకు టెన్షన్ పెట్టి నాకు కులుకు లేకుండా చేస్తుంది, దీన్ని చంపి బయట పడేస్తేనే నాకు కులుకు వచ్చేలా లేదు అని అనుకుంటూ ఉంటుంది వైజయంతి. అప్పుడే బూచి వచ్చి తలుపులు బాదుతూ ఉంటాడు. తలుపు తీయవే పెళ్ళామా అని అంటూ ఉండగా అమ్మో దొంగోడెవడైనా వచ్చాడా అని దగ్గరికి వెళ్ళి విండోలో నుండి చూసి బూచియా, అమ్మో వీడిప్పుడు నేను డోర్ ఓపెన్ చేస్తే వీరంగం వేస్తాడేమో అని అనుకొని వెళ్ళిపోబోతూ అయినా చేజిక్కిన అవ అవకాశాన్ని ఎందుకు వదులుకోవడం అని అనుకొని తలుపులు ఓపెన్ చేసి రాల్లుడు అని అంటూ ఉండగా నువ్వా, నిన్ను రెండు తన్నాలి అని అంటూ తిట్టబోతూ ఉండగా నేను నీ పార్టీయే, నా మనసు వెన్న అని అంటూ బుజ్జగిచ్చి బూచిని లోపలికి తీసుకొచ్చి శ్రీవల్లి దగ్గరికి తీసుకెళ్తూ ఉంటుంది వైజయంతి. బూచి వెళ్తూ ఉండగా కాలు అడ్డం పెట్టి వెళ్ళి శ్రీవల్లిపై బూచి పడేలా చేస్తుంది వైజయంతి. శ్రీవల్లి దిగ్గున లేచి కూర్చొని వణుకుతూ ఉంటుంది. అయ్యో రండి రండి, బూచి ఈ శ్రీవల్లి పైన అఘాయిత్యం చేస్తున్నాడు అని అంటూ వైజయంతి అరవగానే అందరూ హాల్లోకి వస్తారు. కేదార్ వచ్చి బూచిని పైకి లేపి బావా ఏం చేస్తున్నావు అని అడుగుతుండగా నేనేం చెయ్యలేదు బామ్మర్ది అని అంటూ ఉంటాడు బూచి. అప్పుడు కాచి ముందుకు వచ్చి బూచి చెంపలు వాయిస్తూ ఏం చేస్తున్నావు అని తిడుతుండగా నేను అమాయకున్నే, నేనేం చేయలేదు అది అది అని చెప్పబోతూ బూచియే ఆ అమ్మాయిపై కన్నేశాడో లేదో ఆ అమ్మాయే అతన్ని వల్లో వేసుకొని ఇక్కడే ఉండడానికి ఫిక్స్ అయిందో అని శ్రీవల్లి గుచ్చి తప్పుగా మాట్లాడగానే ఆపు అని సుధాకర్ అంటూ వైజయంతిని తిడుతూ ఉంటాడు. ఇక కౌశికి కూడా బూచియే తాగున్నాడని అర్థమైంది కదా, ఆ అమ్మాయిపై ఎందుకు నిందలు వేస్తున్నారు, మీరు వెళ్ళండి ఇంకా అని అనగానే ఇక తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది వైజయంతి, నిషి, యువరాజ్. ఇక సుధాకర్ కూడా వెళ్ళిపోగానే ఏడవద్దు అని కౌశికి ఓదారుస్తూ ఉంటుంది. నేను అమాయకుణ్ణి, నేనేం చేయలేదు వ అత్తయ్యే అని బూచి అన్న మాటలు జగదాత్రి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. కేదార్ కూడా ఓదారుస్తూ ఉంటాడు. వైజయంతిపై అనుమానంతో ఆలోచనలో పడిపోతుంది జగదాత్రి. ఇక సుహాసిని కన్న కూతురు శ్రీవల్లి అని జగదాత్రి ఎప్పుడు తెలుసుకుంటుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.